హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే మనం ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాము. ఇంతకుముందు ఎపిసోడ్లో అంతా కూడా పట్టు చీరలు చూపించేశాను కదా. ఇప్పుడైతే మంచి డిజైనర్ వర్క్ శారీస్ అనమాట. అంటే చీరకి వర్క్ ఉండడమే కాకుండా రెడీ టు వేర్ బ్లౌజెస్తో ఉన్నటువంటి చీరలు, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అందులోనూ ఒక చీర తీసుకున్నా కూడా Free shipping అయితే ఉంటుంది. ఒకసారి కలెక్షన్ చూస్తూ మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఏ రేంజ్ నుంచి ఉన్నాయండి ఇప్పుడు మనకి?
ఇవి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి మేడం.
అవునా, టూ సిక్స్ నుంచే స్టార్టా?
టూ సిక్స్ నుంచే.
టిష్యూ ఫ్యాబ్రిక్,
ఇది టిష్యూ వస్తుంది, శా సాఫ్ట్ టిష్యూ అన్నమాట.
సాఫ్ట్,
శారీ అంతా కూడా ఇట్లా స్ట్రైట్ లైన్స్లో వచ్చి మనకి బార్డర్ బార్డర్కి వచ్చి చిన్న సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు చూడండి.
ఇది వీవింగ్ ఏదండి ఎక్కడ
జరీ బార్డర్లో ప్యాచ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు.
చిన్న వర్క్తో సేమ్ అదే కింద వైపున కూడా అట్లాగే ఉంది చూడండి, చిన్న చిన్న సీక్వెన్స్తో.
దీనికి మ్యాచింగ్గా బ్లౌజ్ మనకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే, ఏదండి
మీరు ఇలాగే వర్క్ చేయించాలన్నా బ్లౌజ్ కాస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది.
అవుతుందా?
శారీ కూడా ఫ్రీ వస్తుంది మన దగ్గర.
ఇది కూడా ఫ్రీ సైజు మనకి,
ఎవరు ఫ్రీ సైజు అది ఆల్టరేషన్ చేయించుకోవచ్చు, మార్జిన్ కూడా ఉంటుంది.
ఇంకా మార్జిన్ ఇంకా ఉంది, ఇంకా వన్ ఇంచ్ చేంజ్ చేసుకోవచ్చు ఇన్ కేస్. ఎంత అన్నారు price?
Two thousand six hundred madam.
Super అసలు, Free shipping.
దీంట్లో కలర్స్
బాగుంది, మంచి ఎల్లో కదా ఇది. ఫార్టీ టూ కన్నా ఎక్కువే ఉంది కదండి ఇది, ఫార్టీ ఫోర్ అనుకుంటా అలా ఉంది.
ఫార్టీ ఫ్రీ సైజ్ మేడం, అది మీకు ఫార్టీ సిక్స్ దాకా వస్తుంది మార్జిన్ బట్టి.
ఓకే, మార్జిన్
మనం ఎలాగైనా సైజ్ చేయించుకోవచ్చు దానికి. ఇది ఒక ప్యాటర్న్. ఇదైతే కొంచెం ఇంకా తక్కువే పడ్డది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది.
ఇంకా తక్కువ టూ ఫైవ్, ఇంకొక హండ్రెడ్ తక్కువే ఇది.
ఇదేంటంటే మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చి వచ్చిందన్నమాట, ఫ్రంట్ వర్క్.
అసలు ఓకే, ఇక్కడ చూడండి, ఇట్లా స్లీవ్స్కి అంతా కూడా ఈ విధంగా వర్క్ ఇచ్చారు. ఇలా చీరకేమో ఇట్లాగా సేమ్ ఈ క్లాత్ తీసుకున్నారండి, ఫ్లోరల్లో డిజిటల్ ప్రింట్లో ఉంది కదా, సేమ్ అదే క్లాత్తో ఇక్కడ బార్డర్ ఇచ్చారు. రన్నింగ్ పళ్ళు. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చి మనకి జార్జెట్లో వస్తుంది.
అసలు ఈ క్లాత్ అయితే చాలా బాగుందండి. క్లాత్ లైట్ షైన్ ఉండటము, సాఫ్ట్గా
శారీ అంతా కూడా స్కాలప్ బార్డర్ కింద వస్తుంది. ఇది స్కాలప్ వర్క్ చేయించారు.
ఇలా చూడండి, ఇలా వస్తుంది. లైట్ పీచ్ కలర్
పళ్ళులో వచ్చేసరికి మీకు ఇలాగ డిజైన్ చేయించారు మొత్తం.
ఇట్లా ఇదంతా కూడా వర్క్.
మొత్తం శారీ అంతా వస్తుంది ఇది.
ఇది బ్లౌజ్ ఎలా వస్తుందో ఇలా చూడండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది మనకి
బెల్ హ్యాండ్స్ ఇచ్చారండి ఇక్కడ, నెట్టెడ్
మీకు స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా వచ్చింది. కానీ కావాలంటే మీరు నెట్ తీయించేసి షార్ట్ హ్యాండ్ స్లీవ్ కింద కూడా యూజ్ చేయొచ్చు.
ఇలా. లోపల కూడా షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు ఇక్కడ.
ఇచ్చారు మీకు
ఆ తర్వాత మళ్ళీ ఇట్లా బెల్ స్లీవ్స్ ఇచ్చారు. సో ఇన్ కేస్ ఇది వద్దు అనుకుంటే ఇట్లా కూడా మనం యూజ్ చేయొచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఉంటే ఇంకా కొంచెం స్టైలిష్గా ఉంది. ఇది కాస్ట్ చెప్పరా ఒకసారి?
Two thousand nine ninety five madam.
Two thousand nine ninety five. ఇందులో ఇప్పుడు కలర్స్ కావాలంటే ఉంటాయి.
ఇక అన్నీ కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నీ కూడా.
ఓకే, అంటే
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది చూడండి. సేమ్ ప్రైస్ ఇది కూడా two thousand nine ninety five.
ఇది చూడండి.
Sari అంతా కూడా మీకు జరీ వర్క్ వచ్చి బ్లౌజ్ ఫుల్ హైలైట్ చేసాడు.
ఓ బ్లౌజ్ చూసారా, ఫుల్ వర్క్ ఉంది బ్లౌజ్ అంతా కూడా. టూ నైన్ నైన్ ఫైవ్ అంటే ఒక three Thousand అనుకోండి, ఫైవ్ రూపీసే కదా మనకి తక్కువ.
two nine nine five.
ఇంకా రెడ్ కలర్,
మంచి రెడ్ కలర్,
ఆహా చీర అంతా ఇచ్చారు.
స్ట్రైట్ లైన్స్ జరీ లైన్స్ వస్తాయి.
నేను ఇది చూసి పళ్ళు ఏమో అనుకున్నా, చీర అంతా ఉందండి ఇట్లాగా స్ట్రైట్.
పళ్ళు వచ్చి మీకు ఇదిగోండి షార్ట్ పళ్ళు వస్తుంది. డిజైనర్ శారీ అంటేనే మనకి షార్ట్ పళ్ళు ఇస్తాడు.
ఇట్లా రెండు వైపులా సేమ్ బార్డరే.
బార్డర్ వచ్చి కంచి స్టైల్లో జరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా వర్క్ ఇలాగా
బాగుంది.
మంచి పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇది
చూడండి ఎంత బాగుందో క్లాత్. క్లాత్ చాలా బాగుంది, షైనీ
క్లాత్ కూడా ఇది షైనీ వస్తుంది మీకు, షిమ్మర్ స్టైల్లో ఉంటుంది క్లాత్.
చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, మంచి షైనీగా ఉంది. ఇట్లా చిన్నగా ఇట్లా బ్రొక్ బ్రొకెట్ కాదు, ఏమంటారు అవి, సీక్వెన్స్.
సీక్వెన్స్ వర్క్
దీనికి బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ఇది బ్యాక్ వర్క్, ఫ్రంట్ వచ్చి మనకి సింపుల్గా వస్తుంది. బ్యాక్ వర్క్ హైలైట్ ఉంటుంది.
Real stones.
sari Sari border కూడా మనకి కుందన్ వర్క్ వస్తుంది అన్నమాట మొత్తం.
ఇదైతే ఎంతండి?
ఇది వచ్చి same price madam, two nine nine five.
Two nine nine five, three thousand.
వీటిలో రెండు కలర్స్ ఉన్నాయి, ఇది లైట్, ఇది కొంచెం డార్క్ షేడ్.
డార్క్. ఇదేంటంటే కొంచెం పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది. దీంతో పోలిస్తే ఇది డార్క్ కలర్ అండి ఇప్పుడు చూసేది. బాగున్నాయి అసలు. ప్రైస్ రేంజ్ ఏంటంటే తక్కువ.
సేమ్ మీకు బ్లౌజ్ చేంజ్ అవుతుంది, కాంట్రాస్ట్ మారుతుంది, మంచి స్కై బ్లూ.
బ్లౌజ్ చాలా వాటికి మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక ప్యాటర్న్ కదా,
ఇంకొకటి మీకు
లైట్ పింక్. చూడండి ఇట్లా.
ఫస్ట్ మనం చూసిన ఆ స్టైల్లో ఇచ్చాడు బ్లౌజ్, కానీ సేమ్ ఇది అందులోనే డిజైన్ మారుతుంది మేడం. అది
ఇది పింక్ది ఎంతండి price?
same two nine nine five.
Three థౌజండ్లోనే వచ్చేస్తాయి. Two nine nine five, five rupees తక్కువ అండి త్రీ థౌజండ్కి. ఇక్కడైతే సెల్ఫ్లో సీక్వెన్స్ ఇచ్చారు, చిన్న వర్క్ ఇచ్చారు.
దీని బ్లౌజ్
బ్లౌజ్ అంతా కూడా ఇట్లా, ఇదంతా కూడా ఇక్కడ మళ్ళీ సీక్వెన్సే. Two nine nine five.
Same yellow work change అవుతుంది, ఇది
కలర్ అయితే నియర్ కలర్ అయితే same, కాస్త
light to dark shade అది.
బ్లౌజ్ వర్క్ అనేది కొద్దిగా చేంజ్ అయింది.
నెక్స్ట్ ప్రైస్ వచ్చి మేడం సేమ్ ఇందులోనే ఇది త్రీ నైన్ నైన్ ఫైవ్ వస్తుంది, ఫోర్ థౌజండ్ మాట.
త్రీ నైన్ నైన్ ఫైవ్ అంటే ఒక ఫోర్ థౌజండ్ అనుకోండి. దీంట్లో చీరంతా కూడా స్మాల్ చెక్స్ ఇచ్చేసి దాంట్లో బూటా ఇచ్చారు. నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ గ్రాండ్గా ఉంది చూడండి.
అంటే బెనా ఎలా అంటే బెనారస్ జార్జెట్ అంటాం చూసారా, ఆ స్టైల్లో వస్తుంది శారీ అంతా కూడా.
చూద్దాం. ఆ స్టైల్లో ఉంది. ఇంకా అన్నీ కూడా మనకి ఇంకా ఫెస్టివల్స్కి
బ్లౌజ్ మంచి డార్క్ పింక్లో స్లీవ్స్ హెవీగా చేసాడు మొత్తం.
ఇలా నిండుగా ఇచ్చారు. ఇక్కడ స్లీవ్స్కి అంతా కూడా వర్క్ నిండుగా ఇచ్చారు. ఇక్కడ ఫ్రంట్ నెక్ అండి ఈ వర్క్, ఇది కూడా బాగుందండి. చిన్న చిన్న చెక్స్ మొత్తం బాగుంది. బ్లౌజ్ ఓకే కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో బ్లౌజ్ది.
ఫ్రంట్ వస్తుంది, స్లీవ్స్ బాగా హైలైట్ చేసి ఇది బ్యాక్ వర్క్ మళ్ళీ.
ఎల్లో హైలైట్ చేసి ప్రైస్ అంతేనండి,
Same price madam, three nine nine five.
Three nine nine five. Colour కొంచెం తక్కువ చూస్తాం, రేర్గా వచ్చేటువంటి కలర్. పార్టీలకి చిన్న చిన్న అంటే బయట ఫంక్షన్స్కి అట్లాగా పార్టీ ఫంక్షన్స్కి బాగుంటాయి స్టైలిష్గా.
ఇది కొంచెం ఫ్లోరల్ ఇచ్చి ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చి హైలైట్ చేస్తాడు మీకు.
ఇంకా మనకి ట్రెడిషనల్గానే కాకుండా ఇట్లాగా ఫ్యాన్సీ వేర్, పార్టీ వేర్ కూడా కావాల్సి ఉంటాయి కదా. బ్లౌజ్లు అయితే చాలా వాటికి మ్యాచ్ అయ్యే విధంగా అది ఆ థీమ్ బాగా తీసుకున్నారు. క్రీమ్ కలర్ సేమ్ ప్రైస్ కదండి ఇవన్నీ అయితే.
ఈ సేమ్ ప్రైస్
చీర బాగుంది, కలర్ లైట్ కలర్ కదా. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
చూడండి, మీకు ఫ్లోరల్ ఇచ్చి బ్యాక్ సైడ్ వచ్చి మనకి పిచ్వాయి ప్రింట్ ఇచ్చాడు.
బ్యాక్ అసలు మనము ఎట్లయినా క్లాత్ తీసుకొని బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలన్నా కూడా at least two five అన్నా పడుతుంది.
సేమ్ దాంట్లోనే ఇది ఒక colour,
కలర్ వేరు. త్రీ నైన్ నైన్ ఫైవ్ కదండి ఇది కూడా ప్రైస్.
సేమ్ ప్రైస్ మేడం. మీకు ఇప్పుడు చూపించే అన్నీ కూడా అదే ప్రైస్ వస్తాయి. నెక్స్ట్ ప్రైస్కి వచ్చినప్పుడు నేను చెప్తాను మీకు.
కలర్ బాగుంది ఇది, మంచి పింక్ కలర్. జరీ లైన్స్ అనేవి ఇట్లా ఇచ్చారండి.
ఫుల్ హెవీ బ్లౌజ్ మాట,
ఓ bottle green V neck pattern
front and back neck, ఇది V neck
చాలా బాగుంది. మెయిన్ ఆ బ్లౌజ్ చూడంగానే వర్క్ బాగుంది కదా. అట్లా ఈ చీర చూడండి, దీనికి కూడా మంచి ఒకసారి వర్క్ చూస్తే తెలుసు చూడండి ఎంత బాగా ఇచ్చారు. కాంట్రాస్ట్ రెడ్ కలర్ మ్యాచింగ్తో మళ్ళీ వర్క్.
బ్యాక్ వర్క్. ఇది మళ్ళీ మనం రెడ్ కలర్ శారీకి కూడా వేసుకోవచ్చు, కరెక్ట్గా సెట్ అవుతుంది మళ్ళీ దానికి.
జస్ట్ మన సైజ్కి తగ్గట్టు ఆల్ట్రేషన్ చేయించుకుంటే సరిపోతుంది.
Three thousand nine ninety five rupees అండి.
five.
ఇట్లా వర్క్ ప్రతిదీ బ్లౌజ్ హైలైట్ అనమాట. ఇక చెన్నపట్నంలో ఎక్కువగా పట్టు చీరలే ఉంటాయి అనుకుంటారేమో, ఇలాంటి మంచి పార్టీ వేర్ డిజైనర్ శారీస్ చాలా ఉంటాయి.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇది మేడం. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్లు హెవీ వర్క్ ఉంటుంది మంచి నీట్గా.
రెండు సైడ్లు బాగుంది. వచ్చే పండగలకైతే హ్యాపీగా బడ్జెట్లో కదా అటు పట్టు చీరలు కొనొచ్చు. పట్టు చీరలు కూడా ఆఫర్లో ఉన్నాయండి, ఆల్రెడీ వీడియో రిలీజ్ చేశాము. సో ఇట్లా ఈ పార్టీ వేర్ కలెక్షన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రగతి నగర్లో ఉంటుందండి స్టోర్.
ఇదిగోండి మేడం,
దీనికి బ్లౌజ్ ఇది. కలర్ మ్యాచింగ్స్ బాగున్నాయి. ఈ చీర బాగుంది, ఇది కలర్ కూడా.
డిఫరెంట్ కలర్గా ఉంటుంది ఇది, రెగ్యులర్ లేకుండా
ఇదంతా కూడా చీరలోనే క్లాత్లోనే వచ్చినటువంటి వీవింగ్ లైన్ ప్లస్ ఇక్కడ ఇట్లాగా బ్లౌ బ్లౌజ్ కూడా చూడండి.
వీవింగ్లో వస్తుంది. బ్లౌజ్ ఫ్లోరల్ స్టైల్లో మిర్రర్ వర్క్, మీకు నెక్ వచ్చి మొత్తం అంతా స్వరోస్కి వర్క్ వస్తుంది, మల్టీ కలర్.
రంగ్ క్లాత్ కూడా మల్టీ కలర్ తీసుకున్నారు కదా, రంకా డిజైన్ అంటాం అట్లా, రియల్ స్టోన్స్తో ఇచ్చారు. నీట్గా బాగుంది.
మనం ఇందాక చూసాం కదా, అందులోనే ఇవిగోండి కలర్స్ ఇవి. అవి ఏంటంటే పిచ్వాయి ప్రింట్ వచ్చింది, ఇది మార్చాడు బ్యాక్ ప్రింట్.
ఓకే.
లేపాక్షి డిజైన్ వస్తుంది అన్నమాట వీటికి, లేపాక్షి ప్రింట్. ఇవ్వండి కలర్స్.
కాలేజ్లో పార్టీస్కి అట్లాంటి వాటికి, నైట్ టైం పార్టీస్కి అట్లా కూడా బాగా సెట్ అయిపోతాయండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి four thousand four ninety five next price వచ్చి
Four thousand four ninety five.
four ninety five. Full heavy work వస్తుంది చూడండి blouse, front and back work కూడా.
Wow, ఎక్సలెంట్ అండి వర్క్. దీనికే పెట్టాలి ప్రైస్ అంతా కూడా.
ప్రైస్ అంతా మీకు బ్లౌజ్లోనే ఉంది.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బ్లౌజ్కి మాత్రమే ఛార్జ్ చేస్తారు బయట. ఇప్పుడు చీరతో వస్తుంది మనకి.
అన్నీ కూడా మనకి కోల్కా డాట్స్ అంటన్నమాట. శారీ అంతా బెనారస్లో స్టైల్లో జార్జెట్ మీద వస్తాయి.
మంచి georgette sari, light
same అదే ప్యాటర్న్కి మంచి heavy work blouse ఇచ్చింది.
parrot green colour. ఇది చూడండి చీర అంతా ఇది వీవింగ్లోనే. అంటే మనం ఏదైతే ఆ ఫ్లవర్స్ చూస్తున్నామో
షిమ్మర్ జార్జెట్ అంటాం కదా, ఆ స్టైల్లో వస్తుంది.
షిమ్మర్ స్టైల్లో వర్క్.
Four thousand four ninety five.
Blouse four thousand four ninety five.
ఇలా ఇక్కడ ఇచ్చారు ఫ్రిల్స్ అనేవి ఇటు. ఇది కూడా మంచి లైట్ కలర్, క్వాలిటీ అయితే ప్రీమియం ఉందండి. ఇది బ్లౌజ్ ఓకే, మిర్రర్ వర్క్ ఇచ్చారు. చూసారా ఎంత బాగుందో. Four thousand four ninety five రేంజ్లో వస్తాయి. ఎక్కువ సింగిల్ సింగిల్ డిజైనర్ శారీస్ ఉన్నట్టున్నాయి కదండి ఇవి.
అన్నీ సింగిల్ సింగిల్ వస్తాయి.
మంచి రెడ్ కలర్ చీర.
మంచి ఆరెంజ్ ఎల్లో వర్క్ బ్లౌజ్.
ఇలా చూడండి ఇట్లా
ఇది వచ్చి మనకి గ్లాస్ టిష్యూలో వస్తుంది.
గ్లాస్ టిష్యూ చాలా ట్రెండ్ ఇప్పుడు. ఈ క్లాత్, ఇలాంటి క్లాత్లో బాగా రన్ అవుతున్నాయండి. వర్క్ కూడా చూడండి ఎంత డీసెంట్గా నీట్గా ఇచ్చారు.
మంచి అదే లైట్ బ్లూలో బ్లౌజ్,
బ్లౌజ్. సో నైట్ టైంలో పార్టీస్కి అట్లాగా బాగుంటాయి. ఈ కలర్ ఏదో బాగుంది చూద్దాం. Light pink, baby pink,
మంచి సాఫ్ట్ ఆర్గంజాలో జరీ లైన్స్ వస్తుందన్నమాట.
జరీ లైన్స్. ఇందులో బ్లౌజ్ ఉన్నట్టుందా?
టూ బ్లౌజెస్ ఇచ్చాడు దీనికి. ఇది ఆల్రెడీ బ్లౌజ్ ఉంది.
చీరలో కూడా ఉంది ఇది బూటీస్తో.
ఈ బ్లౌజ్ మనం వేరే దేనికైనా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే, ఎంత బాగుందండి బ్లౌజ్.
ఫ్రంట్ వచ్చి మీకు పాల్ వర్క్లో ఇచ్చాడు. స్లీవ్స్ కూడా బాగా హైలైట్ చేస్తాడు ఇది చూడండి, స్లీవ్స్ వర్క్.
అది ఈ వర్క్ బాగా నచ్చింది. ఎంత బాగుంది,
అట్లానే మీకు బ్యాక్ వర్క్ మళ్ళీ హెవీగా.
చాలా బాగుంది చీర. అంతేనా ప్రైస్? ఏం పెరగలేదు అంతేనా?
Same price four thousand four ninety five.
Four thousand four ninety five. ఇది చూడండి ఒక్కసారి.
దాంట్లో ఇది
కలర్ కూడా లైట్ బ్లూ గోల్డెన్ షేడ్లో చీర అంతా వచ్చేసి బ్లౌజ్ అంతా ఇలా. మళ్ళీ రెడ్ కలర్లో చూడండి ఇప్పుడు
దానికి మంచి డార్క్ గ్రీన్. ఇందాక రెండిట్లు కూడా మనకి ఎల్లో షేడ్లో వచ్చినాయి కదా, డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది.
కూడా ఇది హైలైట్ పికాక్ ఇచ్చారు చూసారా. మెయిన్ వర్క్కే కదా మనం డిజైన్ చేయించుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. కానీ బాగా ఇచ్చారు, ఎందుకంటే ఈ ఒక్క చీరకే కాకుండా మనకి వేరే చీరలకు మ్యాచ్ చేసుకునే విధంగా ఇచ్చారు. కిందంతా కూడా ఇట్లా జరీ లైన్స్తో ఇది బ్లౌజ్ అండి.
దీని బ్లౌజ్
పల్స్ కానీ చిన్న చిన్న కుందన్ స్టోన్స్ కానీ సేమ్ దీంట్లోదే కలర్ వేరు ఈ చీరది. ఒకటి లైట్ షేడ్ అయితే ఒకటి డార్క్ షేడ్. దీని బ్లౌజ్ కూడా హైలైట్ ఉంది చూసారా ఇట్లాగా.
ఒక్కో చీర ఒక్కోలాగా బ్లౌజ్లోనే దాక్కుని ఉంది మొత్తం అందమంతా. చూడండి ఎంత బాగుందో బ్లౌ.
యాక్చువల్గా మనం బ్లౌజే కొంటున్నాం మేడం, శారీ ఫ్రీ ఇస్తున్నాం అంతే.
కరెక్టే కరెక్టే. బ్లౌజ్ని చూసి చీర కొనాలి. బాగుంది ఇది. లైట్ పిస్తా షేడ్. అస్సలు బ్లౌజ్ చూడండి ఆ colour. V neck pattern, hooks ఇచ్చారు, ఫ్రంట్ హుక్స్ ఇచ్చినట్టున్నారు ఇక్కడ. ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ హుక్స్ ఇచ్చారు. ఇలా four thousand four ninety five రేంజ్లో. ఇది కూడా కొంచెం near light and dark shade అండి. ఇందాక చూసిన దానికి చిన్న చిన్న బూటాస్ ఇస్తూ ఇట్లా కోటాపట్టి లేస్ అనేది ఇచ్చారు.
దాని డార్క్ కలర్ గ్రీన్ బ్లౌజ్
దీనికి బ్లౌజ్ స్లీవ్స్కి ఇంత మంచి వర్క్. కలర్స్ కూడా అద్రిపోయాయి ఈసారి.
అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చినాయి మీకు. డార్క్ షేడ్స్ పేస్టల్ రెండు ఉన్నాయి ఇందులో మీకు.
ఇదో కలర్, దీనికి రెడ్ కలర్. వావ్, ఫ్రంట్
ఇంకేంటంటే బార్డర్ మ్యాచ్ అవుతుంది చూసారా, బార్డర్ మ్యాచింగ్ చేశారు దానికి.
అదే రెడ్ కలర్ ఇచ్చారు కదా పైపింగ్, దాంతో four thousand four ninety five రూపీస్లో
మంచి డార్క్ పర్పుల్లో గ్యాప్ బార్డర్ వచ్చి
గ్యాప్ బార్డర్ ఇచ్చారు. పైన అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. దీనికి ఎల్లో అనుకున్నా, టెజిల్స్ ఎల్లో ఉన్నాయి కదా.
ఎల్లో బ్లౌజ్
బ్లౌజ్ ప్యాటర్న్ ఇది four thousand four ninety five.
Same అదే ప్రైస్ అండి మీకు four thousand four ninety five.
Two five నుంచి స్టార్ట్ అయ్యాయి. Two five, two six, three thousand అట్లా.
Two five four thousand four thousand five hundred
Okay, plain ఉంది చీర, Blouse highlight చేశారు అందుకనే ఎంత బాగా ఇచ్చారో చూసారు వర్క్ అంతా.
blouse. ఇందాక మన ఆర్గంజాలో చూసాం కదా,
చూడండి ఇలా.
సేమ్ ఇదిగోండి బ్లౌజ్ మనకి టూ బ్లౌజెస్ వస్తాయి దీనికి. ఇది ఒక బ్లౌజ్. ఏంటంటే మనం వేరే కలర్ శారీ తీసి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, రెడ్ అట్లా.
అవును, మన చాయిస్ ఎలాంటి వాటికి మ్యాచ్ చేయాలి అనేది.
ఈ బ్లౌజ్ ఈ శారీకి స్టిచ్ చేంజ్ చేసుకున్న ఆ బ్లౌజ్ వేరే దానికి మ్యాచ్ చేసుకోవచ్చు.
అవును, ఆ డబుల్ బ్లౌజ్ కూడా ఇచ్చారు కదా, కొన్నిసార్లు అలా కొన్నిసార్లు ఇలా కూడా. కొన్ని చీరలకి చీరలో కూడా ఉందండి బ్లౌజ్, కొన్నింటికి ఇందాక చూపించాం కదా, దీంట్లో కూడా ఉంది బూటా బ్లౌజ్ సింపుల్గా.
ఇది కూడా సేమ్ అంతే.
మళ్ళీ దీంట్లో కూడా వచ్చింది.
Light and dark shade, పైన లైట్ కలర్ ఇచ్చారు, కింద వైపు కాస్త డార్క్ తీసుకున్నారు.
సేమ్ కలర్లోనే స్లీవ్స్ వర్క్ వచ్చింది.
స్లీవ్స్
ఇది డిఫరెంట్గా ఇచ్చే బ్లౌజ్ అంతా కూడా మీకు ట్రయాంగిల్ షేప్. వీటిలో కలర్స్ ఇవి మొత్తం అన్నీ కూడా
ఫోర్ థౌజండ్. ఓకే, నిజంగా చాలా బాగున్నాయి చీరలు అయితే. అంటే ఎక్కువ పట్టు చీరలు చూస్తాం కదా, ఈసారి కంప్లీట్ డిఫరెంట్గా డిజైనర్ శారీస్.
బాగుంది.
That ఏంటంటే ఇప్పుడున్న మన బిజీ లైఫ్కి ఎక్కడ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ కావాలి, ఫాస్ట్గా కావాలి, ఏదైనా ఫంక్షన్ ఉన్నా మ్యారేజ్ ఉన్నా అట్లా వేసేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బడ్జెట్ రేంజ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మొదలు పెడితే ఈరోజు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు కలెక్షన్ అయితే చూపించాను. ఏదైనా కూడా Free shipping ఉంటుంది. ఇందులో ఇంకా కలెక్షన్ చూడాలి అంటే ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. Online support, video call support కూడా మీకు ఇస్తారు ఇన్ కేస్ మీరు దూరంగా ఉన్నట్లయితే కనుక. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.